అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. మన తెలుగు సినిమాలో ఫ్యాన్ వార్లు చేసే కులగజ్జి ఎదవలు kantara అన్న సినిమా చూసి ఏమి నేర్చుకుంటారు, ఏమి నేర్చుకోవచ్చు అన్నది మనం వీడియోలో మాట్లాడదాం. వాళ్ళు నేర్చుకుంటారో నేర్చుకోరా అన్న తర్వాత విషయం, కానీ మనం చెప్పాల్సింది మనం ఖచ్చితంగా చెప్పు తీసి కొట్టినట్టు చెప్పి చూద్దాం. కన్నడ సినిమా అంటే పాపం పూర్తిగా సినిమాని కూడా ఒక కొంత డబ్బులు పెట్టి సినిమా తీయలేని పరిశ్రమ. అంటే ఆ సినిమాలో ఒక భయంకరమైన చేజ్ ఏదైనా చేజ్ చేయాలి, ఒక విలన్ హీరో మధ్య చేజ్ సీన్ ఏమైనా పెట్టాలంటే వాళ్ళు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు, ఎందుకంటే వాళ్ళకి అది పెట్టడానికి డబ్బులు ఉండవు. మీరు అలాగే ఎలాంటి కన్నడ సినిమాలైనా మీరు టీవీలో వచ్చేవి, నెట్ఫ్లిక్స్లో, అమెజాన్ ప్రైమ్లో ఎక్కడెక్కడ వచ్చే సినిమాలు కానీ చూస్తే అందులో కథ వాటికి సంబంధించి ఏమైనా ప్రయారిటీ ఇవ్వగలిగేటట్టు సినిమాలు తీసుకుంటుంటారు తప్పితే, వాళ్ళు నిజంగా హీరో బేస్ మీద సినిమాలు చేసినా ఆ హీరో ఎంతవరకు పనిచేయాలో అంతవరకే పనిచేస్తారు, ఎందుకంటే వాళ్ళ డబ్బులు ఉండవు, ఆ సినిమా పరిశ్రమకు అంత సీన్ లేదు. అక్కడ మంచి మంచి నటీనటులు ఉన్నారు, ఈ రక్షిత్ శెట్టి, రిషబ్ శెట్టి, అలాగే సుదీప్, వీళ్ళందరూ వాళ్ళ వంతు ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళకి వేరే వాళ్ళు ఎవరైనా స్పాన్సర్ చేస్తే కాస్త ఖరీదైన సినిమాలు ఏమైనా చేయగలుగుతారు, లేదు అంటే ఆ ఉన్న కథలతో పెట్టగలిగిన డబ్బులతోనే ఆ సినిమాలు అవి చేస్తూ ఉంటారు. ఇది ప్రధానంగా కన్నడ సినిమా గురించి ఇంచుమించులో అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి కన్నడ సినిమా నుంచి kantara అనే ఒక సినిమా ఎలా పాన్ ఇండియా సినిమాల్లో ఈరోజు బెస్ట్ సినిమాగా ప్రజల నీరాజనాలు ఆల్ ఓవర్ ఇండియా దేశం మొత్తం మీద ఎలా అందుకోగలుగుతుంది? మీరు కేజీఎఫ్ సినిమా చూసారంటే, పోనీ కేజీఎఫ్ సినిమా అందులో యష్ అని చాలా ఒక ఆరు అడుగుల ఐదు అంగుళాల హీరో కూడా ఉంటాడు, తను విలన్ విపరీతంగా కొట్టేస్తూ ఉంటాడు. సో ఆ రకంగా ఆ సినిమా హిట్ అయింది అంటే అర్థం ఉంటుంది. కానీ kantara సినిమాలో హీరో చాలా వికారంగా ఉంటాడు, పెద్దగా చెప్పనవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ బ్రదర్ రక్షిత్ ఇంకా బెటర్గా ఉంటాడు. రిషబ్ చూడగానే ఏదో కరువు దేశం నుంచి వచ్చిన ఇంకో వ్యక్తిలా ఉంటాడు. మరి అలాంటి వ్యక్తి కూడా ఇప్పుడు ఈరోజు సినిమా ఆ రేంజ్లో హిట్ అయ్యి తను రేపు పొద్దున్న పాన్ ఇండియాలో మరో ప్రభాస్, మరో అల్లు అర్జున్ ఇంకా గొప్ప నటుడిగా అవ్వడానికి కారణం ఏంటి? సింపుల్గా కారణం ఏంటంటే, పాన్ ఇండియాలో భారతదేశంలో సినిమాలో వాళ్ళు చూస్తుంది తెలుగు సినిమాలో బాగా కొలగజ్జితో హీరోలు ఉంటారని, నిత్యం ఫ్యాన్ వార్స్ చేసుకుంటారని, ఆ ఫ్యాన్ వార్స్తో ఒకరంటే ఒకరు వాళ్ళ పిఆర్ బేస్ మీద నిత్యం సోషల్ మీడియాలో కొట్టుకుంటుంటారని ఇవన్నీ ఎవరికి అవసరం లేదు. వాళ్ళు కేవలం చూస్తున్నది సినిమాలో విభిన్నమైన అంశాలతో సినిమాలు ఏమైనా తీయగలరా? భారతదేశ మైథాలజీలో విపరీతమైన కథలున్నాయి. అది నిజమైనా కావచ్చు, దానికి కొంచెం నిజానికి కొంచెం అటాచ్ చేసిన మసాలా కూడా కావచ్చు, ఎవరికి అవసరం లేదు. కానీ మన మైథాలజీకి సంబంధించి, మన చరిత్రకు సంబంధించి, మన పురాణాలకు సంబంధించి ఉన్న బోల్డన్ని కథలు ఏవైతే ఉన్నాయో ఆ కథలని కానీ తెరకెక్కిస్తే పరిగెట్టుకుంటూ భారతదేశం మొత్తం మీద అందరూ వస్తారు. బాహుబలి సినిమా సినిమాకి ప్రభాస్ పాన్ ఇండియా నటుడేం కాదు. ప్రభాస్ అప్పటికి ఇరవై సినిమాలు పోయి ఉంటే ఆ తర్వాత రానా దగ్గుబాటికి అంత సీన్ లేదు. కానీ ఇద్దరు రాజమౌళి చూపించింది ఏంటంటే ఒక ఇద్దరు మ్యాచ్ అంటే బాగా బలమైన పొడవైన పర్సనాలిటీలు రెండు ఒకరితో ఒకరు ఢీకొంటే ఎలా ఉంటుంది అని ఒక పురాతనమైన కథని జోడించి, రాజుల కాలం నాటి కథని జోడిస్తే ఆహా ఓహో అన్నారు. ఆ తర్వాత ఆయన పాన్ ఇండియా నటుడయ్యాడు. అలాగే అల్లు అర్జున్ పుష్ప సినిమాకి అందులో న్యాచురాలిటీ నచ్చింది వాళ్ళకి. భారతదేశం మొత్తం మీద ఒక గంధపు చెక్కల స్మగ్లర్, ఒక లేబర్, ఒక కూలిగాడు ఎలా అయ్యాడు, ఎలా కనిపిస్తున్నాడు, దానికి అల్లు అర్జున్ ఎలా ప్రాణం పోశాడు అన్నదాన్ని వాళ్ళు చూశారు. దాన్ని పాన్ ఇండియా సినిమా అంటారు. అలాగే ఇప్పుడు రిషబ్ శెట్టి ఎలా ఉన్నాడని కాదు, తను తీసిన kantara సినిమా మన పురాతన కథల్లో ఇలా ఉండుంటుంది, ఒకప్పుడు ఇలాంటి చరిత్ర ఒకటి జరిగి ఉంటుంది అన్న ఒక ఫీలింగ్తో జనాలు సినిమా చూస్తున్నారు. దీన్ని నిజమైన పాన్ ఇండియా సినిమా అంటారు. సో దయచేసి మీ ఫ్యాన్ వార్లు ఆపి, మీ కులగజ్జి గోక్కోవడం లాంటివి ఏవైనా ఉంటే ఆపి, మన సినిమాని మిగతా వాళ్ళు ఆదరిస్తున్నందుకు మనందరం కూడా సంతోషించి ఇంకాస్త ఇలాంటి చక్కటి సినిమాలు రావడానికి మనకి దారి చూపించిన kantara, దాని ద్వారా ఇంకాస్త బోల్డెన్ సినిమాలు మనం కూడా తీయొచ్చు అని చెప్తున్న సినిమా కాబట్టి అలాంటి మంచి మంచి సినిమాలు ఇంకాస్త రావాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.